విశాఖ దక్షిణ నియోజకవర్గం కార్పొరేటర్లు నాయకులపై ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ చేసిన వ్యాఖ్యలను తామంత తీవ్రంగా ఖండిస్తున్నామని ఇరవై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ ఉరుకుటి నారాయణరావు అన్నారు. బుధవారం విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కార్పొరేటర్ అంతా ప్యాకేజీలు తీసుకుని మాట్లాడుతున్నారని అనడం ఎమ్మెల్యేకు తగదన్నారు. గతంలో సీఎం జగన్ పాదయాత్ర చేసిన సమయంలో ఆయన పాదయాత్ర ముగిసిన తర్వాత ఆయా ప్రాంతాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేసిన విషయం మర్చిపోయావా వాసుపల్లి అంటూ ప్రశ్నించారు. ఇప్పుడు వైసీపీకి మద్దతుగా ఉంటూ మీరు ఎంతకీ అమ్ముడుపోయారు అంటూ ప్రశ్నించారు. కేవలం ఉత్తరాంధ్ర వైసీపీ ఇన్ఛార్జి వైవి సుబ్బారెడ్డి ఆదేశాలను పాటిస్తూ నేటికి ఎటువంటి మీడియా సమావేశం నిర్వహించలేదని, మమ్మల్ని ఎటువంటి ప్యాకేజీలతో కొనలేరనే విషయాన్ని వాసుపల్లి గణేష్ గుర్తించాలని హెచ్చరించారు.
కానీ మన ద్రోణ శ్రీనివాస్ గారు కానీ ఐదు వేలతో జబ్బులు ఏమైపోతా నిరూపించాం. ఐదు వేలు
కార్యక్రమానికైనా సరే, ఎంత ఇబ్బందికైనా సరే రెడీ. కానీ ఏంటంటే ఆ నాయకుడి వల్ల మనకు న్యాయం జరగదు. మేము నచ్చిన మాకు అనుకో.
అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మా దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు మా యొక్క కార్పొరేటర్లని అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని నిన్న మీడియా సమావేశం పెట్టి ఆయన మమ్మల్ని అందరినీ కూడా అవమానపరిచారు. మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అయిన వైవి సుబ్బారెడ్డి గారు మాకు ఒక మాట ఇచ్చారు, మీరు దయచేసి ప్రెస్ మీట్ పెట్టద్దు అని. మేము చిన్నవాళ్ళం అయినా ఆ పెద్ద ఆయనకి మేము గౌరవం ఇచ్చి ఈ రోజు వరకు మేము ఒక ప్రెస్ మీట్ అనేది పెట్టలేదు. కానీ మా కార్పొరేటర్లు మూడు వందల అరవై ఐదు రోజులు ఎలక్షన్ ఫేస్ చేసి కరోనాలో ఇంట్లో వాళ్ళు కానీ మాకు కానీ ప్రాణాలు తెగించి మరి మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడి నానా బాధలు పడి ఈ ఎలక్షన్ ఫేస్ చేసి మేము గెలిచిన తర్వాత మా మనోభావాలు దెబ్బతీసే విధంగా కార్పొరేటర్లు కానీ మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ప్యాకేజీలకి అమ్ముడిపోయారు అని. సార్ బాగానే ఉంది, మీరు ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి వెళ్తే ఆ పాదయాత్రను పసుపు నీళ్ళతో కట్టగావు, అవన్నీ మర్చిపోయావా?
మరి వాళ్ళకి లాయల్గా ఉందామా?
నేను సూటిగా అడుగుతున్నాను ఎమ్మెల్యే గారిని, పసుపు నీళ్ళతో కడిగి శుభ్రపరిచావు. అదే వైఎస్ఆర్ పార్టీ నువ్వు కండువా వేసుకోకుండా అధికారాన్ని అనుభవిస్తున్నావు. ఈరోజు నువ్వు ఎంత ప్యాకేజీ కమిడిపోయావు వైఎస్ఆర్ పార్టీకి? నేను ముక్కుసూటిగా అడుగుతున్నాను. దయచేసి మా వైఎస్ఆర్ పార్టీ పార్టీ సింబల్ మీద గెలిచిన మా మా వ్యక్తుల్ని, మా మనోభావాల్ని దెబ్బతీయద్దు దయచేసి. ఎందుకంటే గౌరవ వైవి సుబ్బారెడ్డి గారు మాట మేరకు మేము ఎటువంటి ప్రెస్ మీట్ పెట్టలేదు ఈరోజు వరకు. కానీ నిన్న మీరు ప్రెస్ మీట్ పెట్టారు, మేము ప్యాకేజీలకు అమ్మిడిపోయామని. మమ్మల్ని ఎవరు కూడా డబ్బులతో కొనలేరు. మేము జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులమి. దయచేసి మీరు ఇంకొకసారి కానీ ఇదే మాట కానీ కంటిన్యూ అయితే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ దక్షిణ నియోజకవర్గ కార్పొరేటర్లే కాదు, నాయకులు కూడా, ఒక కార్యకర్త కూడా మీకు నిలబడరు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. నిన్న ఏదో ఏ ఆలోచనలో మీరు అన్నారో తెలీదు. మీకు ఏ పార్టీ టచ్లో ఉన్నారో వెళ్ళిపోండి. అదే పార్టీ వాళ్ళకి మీరు పదవులు వేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ జెండా మోసిన వాళ్ళకి మీరు పదవులు వేయలేదు. మేము అదే విన్నవించుకున్నాం వైవి సుబ్బారెడ్డి గారు, గౌరవ వైవి సుబ్బారెడ్డి గారికి. దయచేసి ఈరోజు ప్యాకేజీలు అన్న మాట మీరు వెనక్కి తీసుకోకపోతే మేము కార్పొరేటర్లు కానీ, ఎక్స్ కార్పొరేటర్లు కానీ, వైఎస్ఆర్ పార్టీ దక్షిణ నియోజకవర్గ నాయకులు కానీ పెద్ద సంఖ్యలో మీటింగ్ పెట్టి మీ ఆఫీస్ ముందే ధర్నా చేస్తాం. ఇది గ్యారంటీగా మీరు స్వీకరించి ఈ మాటని మీరు వెనక్కి తీసుకోవాలని నేనైతే దక్షిణ నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఒక నాయకుడిగా, ఒక కార్యకర్తగా నేను విన్నవించుకుంటున్నాను.